Hi guys, welcome back to my channel VibewithManasa. After a long time ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. యాక్చువల్గా ఈ ప్రిపరేషన్స్ అయితే ఎందుకు అనుకుంటున్నారా? ఎవ్రీ ఇయర్ మా ఊర్లో మే మంత్లో గంగమ్మ జాతర జరుగుతుందన్నమాట. సో ఇంకా అమ్మవారి కోసం తీసుకెళ్ళడానికి అంబిలి, పసుపు, కుంకుమ, అలాగే అక్కడ వెళ్ళి చెయ్యడానికి కూడా పొంగల్ కోసం రెడీ చేసేసారు. ఇంక ఇక్కడ నేను డాడీ అయితే వచ్చేసాం. చూడండి ఎలా ఉన్నాయో ప్రిపరేషన్స్ ఇక్కడ. అంటే మార్నింగ్ ఎయిట్ నుంచి స్టార్ట్ అయిపోతుంది. ఇక్కడ చూడండి మా అమ్మవారిని, మా ఊరి గ్రామ దేవత. ఇంకా అమ్మవారిని దర్శించుకొని అక్కడ మనం తీసుకొచ్చిన అంబిలిని అమ్మవారి చుట్టూ ప్రదక్షిణలు చేసేసి అక్కడ సమర్పించేసేయాలన్నమాట. ఇంకా సమర్పించిన తర్వాత అమ్మ అయితే ఇక్కడ పొంగల్ ప్రిపరేషన్స్ కోసం ప్రిప్ రెడీ చేసుకుంటున్నారు అన్నీ. అంటే మార్నింగ్ ఎయిట్ నుంచి ఇక్కడ చుట్టుపక్కల ఉండే వాళ్ళందరూ వచ్చి చేస్తూ అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకుంటారు పొంగల్ని. సో ఇంకా అందుకని చెప్పేసి ఇక్కడ ఆల్రెడీ అన్నీ రెడీగా ఉన్నాయి. ఇంకా ప్యారలల్గా ఏం జరుగుతుందంటే హరికథ చెప్తున్నారనమాట. శ్రీకృష్ణుని దగ్గరికి రాయబారం కోసం వెళ్తారు కదా యుద్ధం టైంలో దుర్యోధనుడు, అలాగే అర్జునుడు, ధర్మరాజు, నాకు ఐడియా లేదు. సో వీళ్ళు వెళ్తారు కదా, ఆ స్టోరీ టెల్లింగ్ అయితే ప్యారలల్గా జరుగుతుంది. మీకోసం కూడా పెట్టాను చూడండి. ఇక్కడ ప్రెసెంట్ అయితే అమ్మ బెల్లంతో పొంగల్ చేయడం స్టార్ట్ చేసేసారు. ఆల్మోస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ పట్టింది. అంటే చాలా బాగుంటది కదా, చుట్టుపక్కల వాళ్ళందరూ ఇలాంటి ఫెస్టివ్ టైంలోనే కలుస్తూ ఉంటాం కదా. సో అదొక వైబ్. ఇంకా అమ్మవారికి ఇలా చేసేసుకొని ఇంకా అమ్మవారికి సమర్పించేసుకోవాలన్నమాట. చాలా అంటే చాలా బాగుందన్నమాట ఆ రోజు వెదరు, చాలా ప్లెజెంట్గా అనిపించింది. ఇంకా ఇలా చేసుకున్న తర్వాత ఇంకా అమ్మవారికి సమర్పించేసుకున్నాము. దాని తర్వాత ఇంకా హరికథ కూడా చెప్తా చెప్తుంటారు చూడండి.
శభాష్, మెచ్చుకున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ ఈ మాట.
అమ్మవారి కోసం మనం తీసుకొచ్చిన పసుపు, కుంకుమ అలాగే అవన్నీ సమర్పించడానికి అమ్మెళ్తుంది.
ఈ మాటకు మెచ్చుకొని ఆమెకి అనంతమైనటువంటి వలువలు ఇచ్చాడు ఆయన.
ఇంకా హరికథ కూడా వినేసేయండి.
పాతివ్రత్యం అంటే సామాన్యం కాదు. మగవాళ్ళని గొప్ప చేశారు, ఆడవాళ్ళని తగ్గించారంటుంటారు. భారత్ అది కాదు. ఎప్పుడు ఆడవాళ్ళకు ఉన్నటువంటి గౌరవం, వాళ్ళ పాతివ్రత్యం, వాళ్ళకున్నటువంటి గొప్పతనం ప్రతి అడుగులో నిరూపింపబడుతూ ఉంటుంది భారతదేశంలో. ద్రౌపది వస్త్రాపహరణ ఘట్టంలోనే చూడండి, అంత అక్షయమైనటువంటి వాళ్ళు. నానా రాగ విరాగాని, ఎన్ని డిజైన్లు, ఎన్ని అద్దకాలు, ఎన్ని కంపెనీలు, కంచి, బెనారస్, వెంకటగిరి, ఆ చీరలు ఈ చీరలు ఎన్ని వచ్చాయో లెక్కలేనన్ని చీరలు వచ్చాయి. అట్లా జరిగింది. అంటే ద్రౌపది యొక్క పాతివ్రత్య దీక్ష యొక్క మహిమ సాక్షాత్ పరమాత్మ నిరూపించాడు. అక్కడ అయిపోయింది. అరణ్య అజ్ఞాతవాసాలు అయినాయి, ఉత్తర కళ్యాణం అయింది.
పై ఆ.
ఉత్తర గోగ్రహణంలో అందరికీ వీపులు వాసిపోయినాయి.
అక్కడ హారతి ఇయ్యాలా?
ఎవరి దగ్గర? అర్జునుడి దగ్గర వచ్చినటువంటి భీష్మ, ద్రోణ, కృప, అశ్వత్థామ, భూరిశ్రవ మో మహాయోధులంతా వచ్చారుగా. కర్ణుడు చేసినటువంటి అప్రాచ్య పనులు కొన్ని ఉన్నాయి, అందుకని కర్ణుడిని కూడా ఆదర్శంగా తీసుకోం మనం. ద్రౌపదికి వస్త్రాపహరణం చెయ్యమని చెప్పిందే కర్ణుడు. అందుకే కర్ణుడు లేకపోతే భారతం లేదంటారు. అంటే కర్ణుడు చాలా గొప్పోడని కాదు, ఈ దాసికి వస్త్రాలు ఎందుకురా తీసేయి దుశ్శాసనాన్ని ఆర్డర్ వేసింది వాడు. అట్లా కర్ణుడు, ఆ కర్ణుడు అర్జునుడిని జయించేస్తాడంటారు మన వాళ్ళు. ఎట్లా జయించాడయ్యా? ద్రౌపది వస్త్ర స్వయంవరంలో ఇదే కర్ణుడు ఇదే అర్జునుడు ఇద్దరు కలయబడ్డారు కదా, అప్పుడు జయించాడా? విజయుడు ఎప్పుడు ఆయనకి విజయమే, ఎక్కడుంటే అక్కడ. కర్ణుడు కాదు వాళ్ళ తాత కాదు, ఎవరు వచ్చినా అర్జునుడు ఓడిపోయే ప్రసక్తే లేదు. శ్రీకృష్ణుడు తోడుండబట్టి అంటారు. ఉత్తర గోగ్రహంలో శ్రీకృష్ణుడు ఎక్కడ తోడున్నాడండి? ఒక్కడేగా. తొమ్మిది సార్లు ఓడిపోయాడు, పరిగెత్తాడు. ఆఖరికి పిల్ల పోరగాడు ఉత్తరుడు, ఏ కర్ణ ఎక్కడున్నావు రారా అన్నాడు. వానికి వాటం దొరికింది. అండ ఉంటే కొండ కూడా వాటంగా ఉంటుంది తొవ్వేయడానికి. తడుపుకున్నాడు వచ్చేటప్పుడు. అయినా అర్జునుడు అండగా ఉన్నప్పుడు కర్ణుడి మీద సవాలు చేశాడు. ఇదంతా అయిన తర్వాత విరాట రాజు నా రాజ్యాన్ని అంతా బతికిచ్చారు, నాకు సంప్రాప్తం చేశారు, వీళ్ళకి రాజ్యాన్ని ఇస్తానన్నాడు విరాట రాజు. వాళ్ళ కొడుకు అన్నాడు ఉత్తరుడు, వాళ్ళ దయాభిక్ష వల్ల రాజ్యం వచ్చింది మనకు. అవతల సుశర్మ నిన్ను చంపేవాడు, ఈ పక్కన వచ్చినటువంటి దుర్యోధనాదులు నన్ను చంపేవాళ్ళు. సుశర్మ దగ్గర నుంచి నిన్ను కాపాడారు ఎవరు? ధర్మరాజు, భీముడు మొదలైన వాళ్ళు. అక్షోహిణీల సైన్యం వస్తే ఈ పక్క భీష్మ ద్రోణాదుల నుంచి నన్ను కాపాడాడు మహానుభావుడు అర్జునుడు. వాళ్ళు ఇచ్చినది మళ్ళా తిరిగి వాళ్ళకి ఇవ్వడం ఎందుకు, మన చెల్లెళ్ళు ఇద్దామన్నాడు. ఎవరు? ఉత్తరుడు. మరి చెల్లెళ్ళు ఇద్దామంటే అర్జునుడికే కట్టబెడదాం అనుకున్నారు ఉత్తరుని. అర్జునుడికి ఉన్నటువంటి గొప్పతనం చూడండి. నేను ఆమెకు గురువు, ఒక్క సంవత్సరం ఆమెకు నేను నాట్యం నేర్పించా, పనికి రాదు, ఆమె నాకు కూతురుతో సమానం. కూతురికి ఉన్నటువంటి గౌరవం ఇంకొకరికి ఉంది, కోడలికి. కాబట్టి నా కుమారుడున్నాడు అభిమన్యుడు, హరిమేనల్లుడు, సాక్షాత్తు పద్నాలుగు భువన భాండాలను తన బొత్సలో పెట్టుకున్నటువంటి శ్రీకృష్ణ పరమాత్మకు మేనల్లుడైనటువంటి నిర్వక్ర పరాక్రమం కలిగినటువంటి నా అభిమన్యుడికి మీ కూతురునివ్వండి అంటే అభిమన్యు కుమారుడికి ఉత్తరనిచ్చి వివాహం చేశారు. వివాహం తరువాత అక్కడే కూర్చొని మాట్లాడుకున్నారు. అజ్ఞాతవాసం నుంచి బయటపడిన తరువాత రాజ్యం అంతా కౌరవుల అధీనంలో ఉంది. ఇవాళ ఇప్పుడు ఏం చెయ్యాలి? పాండవులు వాళ్ళ ధర్మబుద్ధి కారణంగా మాయ దురోదరంలో మాయాద్యూతములో శకునిగాడి పన్నాగానికి లోబడి ఎలాగో యామార్చి వాళ్ళు చేజిక్కించుకున్నారు. ధర్మరాజు ధర్మబుద్ధి, ఆయన ధర్మ ప్రవర్తన కారణంగా ధర్మ పాశానికి కట్టుబడి పన్నెండేళ్ళు అరణ్యవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం గడిచిపోయాయి. ఇప్పుడు ఎవరైనా వెళ్ళి
అయిపోయిందా? ఇలా అమ్మవారికి హారతి ఇచ్చేసిన తర్వాత ఇక్కడ అంబిలి ప్రసాదంగా ఇస్తున్నారండి. సో ఇక్కడ అంబిలి తాగేసి అమ్మవారి అంటే ఇక్కడ మామూలుగా గుళ్ళో ఉండే అమ్మవారి దర్శనం కోసం అయితే వెళ్ళిపోయాము. ఇంకా అక్కడికి వెళ్ళేసి కొబ్బరికాయ కొట్టేసి అమ్మవారికి హారతి ఇచ్చేసి బ్యాక్ టు హోమ్ అన్నమాట. ఎవ్రీ ఇయర్ ఇలానే జరుగుతుందండి. అంటే చాలా ఉంటాయి సెలబ్రేషన్స్, బట్ నేనైతే ఈ పార్ట్ మాత్రమే వెళ్ళాను. ఒక్కొక్క ఊర్లో ఒక్కోలా జరుగుతాయి. త్రీ డేస్ గంగమ్మ జాతర అంటే చాలా అంటే చాలా ఫెస్టివ్ వైబ్స్ ఉంటాయన్నమాట. ఆ, చిన్నప్పుడైతే చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. ఇప్పుడైతే కుదరట్లేదు, ఎందుకంటే ఎప్పుడొచ్చినా వీక్ డేస్లోనే వస్తుంది. మీ ఊర్లో గంగమ్మ జాతర ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేసేసేయండి. మా ఊర్లో అయితే ఇలా చేసుకున్నారు. ఇంకా ఇలాంటి మరిన్ని నేచురల్ వ్లాగ్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.